కౌశికి సురేష్ కీర్తి పాప ఇంట్లోకి వస్తుండగా వైజయంతి నిషి ఆపేసి, ఏంటమ్మి సురేష్తో వస్తున్నావు అని అంటూ ఉండగా, పాపని చూడ్డానికి వచ్చాడు పిన్ని అని అంటూ ఉంటుంది కౌశికి. కానీ వైజయంతి అనుమానంగా, అసలు కలిసి పార్క్కి వెళ్ళారా, ఇంటికి వచ్చేటప్పుడు కలిసారా అని అనుమానిస్తూ మాట్లాడుతూ ఉండగా, నాకు సురేష్తో మాట్లాడే పనుంది పిన్ని అని అంటూ సమాధానం చెప్పకుండా లోపలికి సురేష్ని తీసుకుని వెళ్ళిపోతుంది కౌశికి. వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు అని వైజయంతి అంటూ ఉండగా, 2 రోజుల నుంచి వదిన పార్కుకి వెళ్తుంది కూడా అన్నయ్యకి కలవడానికే కావచ్చు అని నిషి అంటూ ఉంటుంది. ఇప్పుడు రూమ్ బయటికి వచ్చాక సురేష్ వెళ్ళిపోవాలి, లేదంటే మాత్రం ఆ ఆదిలక్ష్మికి ఫోన్ చేసి చెప్తా అని అనేస్తుంది వైజయంతి కోపంగా. మరోవైపు మళ్ళీ తను తీసిన వీడియోని చూస్తూ ఉంటుంది కౌశికి. ఆ వీడియోలో మీనన్ రమాకాంత్ గొంతు కోసి చంపేయడం క్లారిటీగా రికార్డ్ అవుతుంది. అది చూసి ఇద్దరు సాటిస్ఫై అవుతారు. ఇక ఇలా అంటుంటాడు సురేష్, దాన్ని పెన్ డ్రైవ్లోకి ట్రాన్స్ఫర్ చేయి, కాపీ చేయి, లేదంటే ఫోన్ హ్యాంగ్ చేసి వీడియోని డిలీట్ చేసే ప్రమాదం ఉంది అని అంటుంటాడు సురేష్. అలాగే ల్యాప్టాప్కి సెల్ కనెక్ట్ చేసి ఆ వీడియోని ఆ పెన్ డ్రైవ్లోకి కాపీ చేస్తుంది కౌశికి. మరోవైపు మీనన్ జగదాత్రికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అదే జేడీకి ఆఫీస్ నెంబర్కి కాల్ వస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం కేడీని సైలెంట్గా ఉండమని జేడీలా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది జగదాత్రి. మీనన్ సైలెంట్గా ఉంటాడు. అది గుర్తుపట్టిన జేడీ మీనన్ అని అనగానే, వా వా లేడీ సింగం అంటే నీకు ఆ టైటిల్ కరెక్ట్గా సూట్ అవుతుంది జేడీ, అందుకే నేను లేడీ సింగం అనేది. నా సైలెన్స్ని కూడా గుర్తుపట్టావు చూసావా, నువ్వు సో గ్రేట్ జేడీ అని అంటూ ఉంటాడు మీనన్. నీ ప్రతి అడుగు ప్రతి మూవ్ నాకు తెలిసిపోతుంది మీనన్ అని జేడి అంటుండగా, అందుకే నా ప్రతిసారి నా చేతుల్లో ఓడిపోతున్నావు అని మీనన్ వెక్కిరించినట్టు మాట్లాడగానే, ఇప్పుడే అలా ఆట మధ్యలోనే అంట ఎలా మీనన్, బార్డర్ లైన్ క్రాస్ అయి గేమ్ ఓవర్ అయ్యే టైంలో కదా ఎవరు విన్ అయ్యేది తెలిసేది, ఇప్పుడే నువ్వు అలా జడ్జ్ చేసేస్తే ఎలా అని అంటూ ఖచ్చితంగా నా చేతుల్లో నువ్వు ఓటమి పాలవుతావు మీనన్ అని జేడి అంటూ ఉంటుంది. నీకొకటి అర్థం కావట్లేదు జేడి, మీనన్ అంటే చావు, నా దాకా నన్ను చేరాలని వచ్చిన వాళ్ళందరూ చచ్చిపోయారు, ఒక్కసారి గుర్తు తెచ్చుకో అంటూ 20 ఇయర్స్ బ్యాక్ కావ్య వాళ్ళ అన్నయ్య కౌశికి నాన్నగారు అందరి చావులతో మొదలుకొని నిన్న రాత్రి జరిగిన రమాకాంత్ చావు వరకు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి జేడీకి. మీనన్ని వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు చావు బారిన పడంటే మీనన్ అంటేనే చావు, చావుని వెతుక్కుంటూ వచ్చినట్టే అని మీనన్ అంటూ ఉండగా, నీ హిస్టరీ నాకు తెలుసు మీనన్, కానీ జేడీ ఎక్కడ ఆగదు. జేడీ అంటేనే మీనన్ ఓటమి. ఇది తిరిగి రాస్తుంది. నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, నీ ఓటమి ఎండ్ అయింది, నీకు ఎండ్ కార్డ్ ఖచ్చితంగా పడుతుంది అని జేడి పొగరుగా చెప్పగానే, నీకు నాకు కక్షేంటి అని అడిగేస్తాడు మీనన్. సైలెంట్ అయిపోతుంది జేడి. చెప్పు జేడి, నాకు వినాలనుంది అని అంటూ ఉండగా, నిన్ను చూసినప్పుడు ఎప్పుడైనా నేను భయపడ్డానా? నా కళ్ళలో నీకు భయం కనబడిందా? నేను భయపడేదాన్నైతే ఎప్పుడో ఈ జాబ్ చేసేదాన్నే కాదు. జేడి అంటేనే మీనన్ ఓటమి అని అంటూ ఉంటుంది జేడి. అదే ఎందుకు నాపై అంత కక్ష నీకెందుకు, నేనేం చేశాను అని అంటూ ఉండగా, నా దగ్గరున్న విలువైంది నువ్వు దొంగలించావు అని జేడి అనేస్తుంది. ఏంటి ఇల్లా, ప్రాపర్టీయా, కారా, ఏదో చెప్పు జేడి, దానికి 10 రెట్లు డబ్బు నేను నీకు పంపిస్తాను అని అంటూ ఉంటాడు మీనన్. కానీ జేడి వినకుండా నీకు ఎండ్ కార్డ్ వేసే టైం వచ్చేసింది మీనన్ అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక కోపంగా సోఫాలో వెనక్కి వాలిపోయి, నేను బెదిరించాలని ఫోన్ చేసిన ప్రతిసారి నాకే వార్నింగ్ ఇస్తుంది జేడి అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు. మరోవైపు యువరాజ్కి కాల్ చేస్తాడు మీనన్. 2-3 సార్లు లిఫ్ట్ చెయ్యడు యువరాజ్. మళ్ళీ మళ్ళీ చేస్తుండగా ఇంపార్టెంట్ కాల్ అనుకొని లిఫ్ట్ చేయగానే, నేను రమాకాంత్ని చంపుతున్నప్పుడు మీ అక్క కౌశికి వీడియో తీసింది, నాకు రేపటిలోగా అది కావాలి, లేదంటే మాత్రం నీ ఫ్యామిలీలో ఎవరు ఒక్కరు బ్రతకరు అని అంటూ మీనన్ బెదిరిస్తూ ఉండగా, మా ఫ్యామిలీ ఏం చేసింది మధ్యలో అంటుంటాడు యువరాజ్. నాకు అదంతా తెలియదు, నాకు ఆ వీడియో ఇచ్చేస్తే సరి, లేదంటే మాత్రం ఖచ్చితంగా నీ ఫ్యామిలీలో ఎవరు ఒక్కరు బ్రతకరు అని మీనన్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ అయ్యాక కోపంగా హాల్లోకి వచ్చి అక్క అక్క అని అరుస్తూ ఉంటాడు యువరాజ్. ఏంట్రా అని అంటుండగా అప్పుడే జేడీకేడి అదే జగదాత్రి కేదార్లు కూడా లోపలికి వస్తూ ఉంటారు. మీనన్ రమాకాంత్ని చంపేటప్పుడు నువ్వు వీడియో తీసావా అనగానే అందరూ షాక్ అవుతారు. ఇక కౌశికి కూడా కోపంగా చంపిన మీనన్కి వీడియో తీసిన నాకు తప్ప ఎవరికీ తెలియదు అని అంటూ ఉండగా కేదార్ మళ్ళీ మీనన్తో కలిసి పని చేస్తున్నావా యువరాజ్ అని అనగానే, నీకు బుద్ధి లేదారా, మళ్ళీ వాడితో స్నేహం చేస్తున్నావా అని సుధాకర్ తిడుతుండగా, ఆగండి మామయ్య, అసలు ఏం జరిగిందో చెప్పనివ్వండి అని అంటూ ఉండగా, మీనన్ నీకు ఫోన్ చేశాడా అని అడిగేస్తుంది వైజయంతి. అవునమ్మా, రమాకాంత్ని మీనన్ చంపుతుండగా అక్క వీడియో తీసిందంట, ఆ వీడియో ఇవ్వాలంట అని అంటుండగా ఇవ్వకపోతే అని కౌశికి యాటిట్యూడ్గా అంటూ ఉండగా ఫ్యామిలీలో ఎవరిని బ్రతకనివ్వరట, చంపేస్తాడట అని యువరాజ్ అనగానే అందరూ షాక్ అవుతారు. మనం అలా భయపడుతున్నాం కాబట్టే వాడు బెదిరిస్తున్నాడు అని జగదాత్రి అంటూ ఉండగా చంపేది మిమ్మల్ని కాదు కదనే, మా ఫ్యామిలీ మెంబర్స్ని, మీరు సైలెంట్గా ఉండండి అని నిషి అంటూ ఉంటుంది. కానీ వైజయంతి మనల్ని ఏం చేశాం, మనల్ని ఎందుకు చంపేస్తాడంట వాడు అని అంటూ ఉండగా అక్క వీడియో వాడికి ఇచ్చే అక్క, డిలీట్ చేసేయ్ అని యువరాజ్ అంటూ ఉండగా లేదు, డిలీట్ చేసే ప్రసక్తే లేదు, న్యాయం కోసం నిలబడాలి అని అంటూ ఉంటుంది కౌశికి. అక్కడే ఉన్న కమలాకర్ కూడా లేదమ్మా, మీనన్ గురించి నీకు తెలియదు, మహా రాక్షసుడు, దేనికైనా తెగిస్తాడు అని అంటూ ఉండగా సురేష్ కూడా ఒక్కసారి ఎదురు తిరిగితే వాడే భయపడతాడు అని అంటూ ఉంటాడు. కౌశికి కోపంగా చూస్తుండగా లేదక్క, వాడు మనల్ని అందరినీ చంపేస్తాడు, బాయ్ గుచ్చి మీ అందరికన్నా నాకే బాగా తెలుసు అంటుండగా నేను ఇవ్వను యువరాజ్, రేపు సీఎంతో ఇంటర్వ్యూ ఉంది, అందులో వీడియోని ప్లే చేస్తా, అప్పుడు ప్రజల్లోకి వెళ్తుంది, మీనన్ ఏమీ చెయ్యలేడు, పైగా సీఎం ముందే ప్లే అయింది కాబట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాడు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఎవ్వరు ఏ చెప్పినా వినిపించకపోవడంతో నువ్వైనా చెప్పయ్యా అని సుధాకర్ని అంటూ ఉండగా నిజం వైపు నిలబడమని నేనే చెప్పాను, ఇప్పుడు తప్పమని నేను చెప్పాలా అని సుధాకర్ కోపంగా అనడంతో ఏం కాదు వదిన, పోలీసులకి వీడియో అప్పజెప్పి మనం ప్రొటెక్షన్ ఇవ్వమని కోరుదాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. మీరు ఎవరు బయటికి వెళ్ళకండి, నేను ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తాను అంటూ కౌశికి సురేష్ లోపలికి వెళ్ళిపోతారు. ఇక అందరూ లోపలికి వెళ్ళిపోతారు. పెన్ డ్రైవ్ని దొంగతనం చేయాలని కమలాకర్ గ్యాంగ్ ఆలోచిస్తూ ఉండగా రమ్య టీంని ఇంటి చుట్టూ కాపలాగా ఉండమంటాడు కేడి జేడి. ఇక కౌశికి ఆ పెన్ డ్రైవ్ని చూస్తూ ఉంటుంది. ఆ పెన్ డ్రైవ్లో ఉన్న వీడియో ప్రజల్లోకి వెళ్తుందా? జేడీ కాపాడగలదా? మీనన్ దొంగలిస్తాడా? ఈసారి గెలుపెవరిది? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.